Hi viewers, megastar Chiranjeevi 150 cinema shooting శరవేగంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. వివి వినాయక్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. Konidela Production పతాకంపై Ram Charan ఈ చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమాలో మెగాస్టార్ సరసన నటించే హీరోయిన్ ఎవరు అనే సస్పెన్స్ కు తెరపడింది. చిరు సరసన కాజల్ని ఫైనల్ చేసినట్టు Ram Charan అధికారికంగా ప్రకటించారు. కాజల్ సర్దార్ గబ్బర్ సింగ్ లో పవర్ స్టార్ Pawan Kalyan సరసన నటించిన సంగతి తెలిసిందే. ఇక Ram Charan సరసన మగధీర, నాయక్, గోవిందుడు అందరివాడే చిత్రాల్లో ఆడిపాడింది. అలాగే బన్నీ సరసన ఆర్యా 2, ఎవడు చిత్రాల్లో నటించగా ఇప్పుడు Chiranjeevi తో నటిస్తుంది. ఏది ఏమైనా కాజల్ మెగా హీరోలను బాగానే లైన్లో పెట్టిందని చెప్పవచ్చు. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.